హలో గాయస్, అందరికీ నమస్తే. నేను మీ శివస్వామి యాదవ్. నేను ఇక్కడ ఒక పురాతనమైనటువంటి ఒక నరసింహస్వామి Temple దగ్గరికి, నరసింహస్వామి గుడి దగ్గరికి అయితే వచ్చిన. ఫస్ట్ అయితే ఈ గుడి ఎంట్రన్స్ అయితే చూడండి. ఎంట్రన్స్ ఏ విధంగా అంటే గుడి అని మొత్తం వచ్చేసి ఒక గుట్ట పైన అయితే ఉంది. ఫస్ట్ అయితే చూడండి ఎట్లా ఉందో వ్యూ. స్టార్టింగ్ మనకి ఎంట్రన్స్ లోపల పెద్ద అంటే మనం గుట్టపైకి వెళ్ళే మొదట మనకైతే కొన్ని పురాతనమైనటువంటి మెట్లు అయితే కనిపిస్తాయి. చూడండి మెట్లు ఏ విధంగా ఉన్నాయో. ఈ మెట్ల నుంచి మనం పైకి చూసుకుంటే అక్కడ పైకి మనం వెళ్ళాలి ఆ దేవుని దగ్గరికి. ఇక్కడ మనము చరిత్ర చూసుకున్నట్టయితే ఈ చరిత్ర మనకి ఏమని చెప్తుందంటే, ప్రహ్లాదుడు నరసింహస్వామిని ధ్యానం చేసుకున్న తర్వాత ఆ హిరణ్యకశపుని ఆ ఉక్కు స్తంభంలో నుంచి మనకు నరసింహస్వామి బయటికి వెళ్ళి హిరణ్యకశపుని సంహరించిన తర్వాత ఆ ప్రహ్లాదునికి శాంతి చేసిన ఆ నరసింహస్వామి శాంతి కాలేదు. ఆ శాంతి కాకపోవటం టైంలో ఆ నరసింహస్వామి ఉగ్ర రూపంతో మొత్తం దేశాలైతే తిరిగినాడు, ప్రపంచం అయితే తిరిగిండు. ఆ తిరిగిన తర్వాత ఎక్కడెక్కడైతే ఆ దేవుడు తిరిగి ఎక్కడెక్కడైతే మనకు పాద ముద్రలు మోపిండో అక్కడక్కడ మనకు నరసింహస్వామి క్షేత్రాలు అయితే ఏర్పడ్డాయి. ఆ టైం లోపట ఆ జరిగినటువంటి ఆ యుగం జరిగినటువంటి ఆ నరసింహస్వామి ఉక్కు స్తంభముల నుంచి ఉద్భవించిన టైం లోపల ఏర్పడేటువంటి గుడి ఇది. ఈ గుడి చరిత్ర కూడా మనకు ఆ త్రేతాయుగం కలియుగం నాడు కూడా ఈ యొక్క గుడి అయితే ఉండడం అయితే మనకు జరిగిందనమాట. అంటే ఆ కాలాల నుంచి ప్రహ్లాదుడు ఆ భక్తితో స్మరించిన తర్వాత నరసింహస్వామి ఉగ్రరూపంతో వచ్చి ఆ ప్రహ్లాదుని తండ్రి అయినటువంటి హిరణ్యకశపుణ్ణి సంహరించిన తర్వాత మనకి శాంతి కోసం ప్రదేశాలు తిరిగినమాట. ఆ శాంతి కోసం ప్రదేశాలు తిరిగితే ప్రదేశం తిరిగిన ఆ సమయంలో ఏర్పడేటువంటి గుడి ఇక్కడ వచ్చి స్వయంగా నరసింహస్వామి బండ సొరకకైతే ఉన్నాడు. అది మేము చూపిస్తాం. ఇక్కడ మనం యూజ్ చేసుకున్నట్టయితే ఇక్కడ మెట్లు మనకు ఇప్పుడు వెళ్ళేటివి. ఈ మెట్లు కూడా పురాతనమైనటువంటి మెట్లు కూడా చాలానే ఉన్నాయి మనకు. సేమ్ మనం నరసింహస్వామికి మనకు యాదాద్రి శిఖరం మీద నరసింహస్వామి కొండలు ఏ విధంగా ఉంటుందో ఇక్కడ దేవుడు ఆ విధంగా మనకు వెలిసి ఉండడం చూసుకోవచ్చు. మనకి ఎంట్రన్స్ లోపట్నే మనకు హనుమంతుడు అయితే కనిపిస్తాడు. ఇంకా దీని కింద కూడా మనకు ఈ గుట్ట కింద కూడా కొన్ని రహస్యమైన గదులు కూడా మనకు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనం మెట్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా మనకు కనిపిస్తాయి. కొన్ని రహస్యమైన గదులు కూడా ఉన్నాయి. ఆ గదులను కూడా మీకు చూపిస్తాను నేను. చూస్తున్నాం కదా, ఇవి వచ్చేసండి మొత్తం రహస్యమైనటువంటి గదులు చూసుకోవచ్చు. ఇది కూడా కొన్ని అప్పుడు ఉన్నటువంటి మనకి మన రామదాసును బంధించినటువంటి కోట ఏ విధంగా ఉంటుంది మన గోల్కొండ కోటల, అవి ఆ విధంగా ఉన్నటువంటి గది అన్నమాట. గదులు మొత్తం ఇవన్నీ ఇంకా గదుల నుంచి కూడా కొన్ని ఇంకా మనకు రహస్యమైన గదులు ఉన్నాయి. రహస్యమైనటువంటి కొన్ని వ్యూస్ కూడా మనం చూసుకోవచ్చు. ఓ చూస్తున్నారు కదా, రహస్యమైనటువంటి గదులు. మొత్తం మండపం లాగా ఉంది చూడండి. మొత్తం చూస్తున్నాం కదా మనం ఇక్కడ వ్యూ చూసుకున్నట్టయితే కొంచెం కింద నుంచి అయితే మనకు డోర్ లేదనమాట. అక్కడ ఆ లోపల కూడా మనకు నరసింహస్వామిని అయితే బంధించారన్నమాట. అంటే తెలియక ఏందో అనుకోని ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు కావలసుకొని నరసింహస్వామి బంధించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ కొన్ని రహస్య గదులు ఉన్నాయి. మనం వెళ్తాం కదా పైకి, పల్లికి పైకి వెళ్ళేటప్పుడు మెట్ల మీదకి మనం వచ్చేటప్పుడు ఇక్కడ సైడ్ ఒక గదులు కొన్ని గదులు ఉన్నాయి, అక్కడ సైడ్ కొన్ని గదులు ఉన్నాయి. అవి కూడా మనం చూసుకోవచ్చు. అది అక్కడ అన్నీ మొత్తము రహస్యమైనటువంటి గదులే అనమాట. ఇది చూసుకున్నట్టయితే ఇట్లా ఉన్నాయి గదులు. ఇక్కడ కూడా ఇది మనం ఫస్ట్ టైం లెఫ్ట్ సైడ్ చూసుకున్నాం కదా, ఇప్పుడు రైట్ సైడ్ కూడా కొన్ని గదులు అయితే ఉన్నాయి. సేమ్ మొత్తం మనం ఒక అప్పుడు ఆ కాలాన్ని ఏర్పడ్డటువంటి కట్టినటువంటి Temple ఇది గుడి. ఇక్కడ రహస్య గుడులు ఇవి. మనం స్టార్టింగ్లోనే మనకు కనిపిస్తుంది. మనకు వచ్చేసి మనకు హనుమంతుడు అయితే దర్శనం ఇస్తాడు. చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చేసి మనకు హనుమంతుడిని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇంకా కొన్ని ఆ మెట్లు దాటుకున్న కొన్ని మెట్లు ఉన్నాయి, బాగా ఒక 30-40 దాకా మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు దాటుకున్న తర్వాత మనకు ఫస్ట్ అయితే హనుమంతుడు అయితే దర్శనం ఇస్తాడు. హనుమంతుడిని దాటుకొని మనం కొంచెం పైకి వెళ్తే మనకు కనిపిస్తుంది అనమాట. అంటే మనకు గోల్కొండ కట్టడాలు ఎట్లా ఉన్నాయో సేమ్ అదే విధంగా కట్టడం ఉంది ఇది. అంటే ఇది చాలా పురాతనమైనటువంటి గుడి. అంటే కట్టడాలు ఇప్పటి కట్టడాలు కావు ఇవి, రారాజులు ఉన్నటువంటి కట్టడాలు. అంటే మనకు అప్పుడు నరసింహస్వామి ఉగ్రరూపం వెలిసినటువంటి ఆ సమయంలో కట్టినటువంటి కట్టడం. మెట్ల సైడ్ ఒక దారి ఉంది, అదేవిధంగా రైట్ సైడ్ ఒక దారి ఉంది, లెఫ్ట్ సైడ్ ఒక దారి ఉందని. అదేవిధంగా మనకు మెట్లు కూడా రెండు సైడ్లు ఉన్నాయన్నమాట. ఇటుపై నుంచి మనం దర్శనానికి వెళ్ళొచ్చు, అటుపై నుంచి కూడా మనం గుడి దర్శనానికి వెళ్ళొచ్చు. అదే స్ట్రేట్ విధంగా చూసుకుంటే మనకు స్ట్రేట్ అక్కడ లోపల మనకు నరసింహస్వామి పెట్టేటువంటి తేరు గుడి కనిపిస్తుంది. అదేవిధంగా ధ్వజస్తంభం చూస్తే కదా, ఇది వచ్చేది పురాతనమైనటువంటి ధ్వజస్తంభము. అక్కడ ఉన్నటువంటి మనకు తేరు కూడా కనిపిస్తుంది. అటు ధ్వజస్తంభం అది. రైట్, ఇప్పుడైతే మనకు దర్శనానికి అయితే వెళ్దాము. ఈ మెట్లు అంటే ఎట్లుందంటే మొత్తము అప్పటి కట్టడం కదా, ఇంత చెక్కు చెదరలే, చెక్కు చెదరకుండా స్పష్టంగా ఉందన్నమాట. మనం చూసుకోవచ్చు కూడా. మనమైతే మండపంలో ఇప్పటికి వచ్చినాము. ప్రతి సంవత్సరం ఏటా ఏటా ఇక్కడ స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది. ఇది మండపం అన్నమాట. ఈ మండపం దగ్గరనే కళ్యాణం అయితే జరుగుతుంది. ఈ మండపం కట్టడాలు కూడా చూడవచ్చు. మొత్తం మనకు పురాతనమైనటువంటి కట్టడాలే.
శ్రీవారి కళ్యాణం మనకు వెంకటేశ్వర స్వామికి, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామికి, నరసింహస్వామి కళ్యాణం ఏ రోజు అవుతుందో ఆ రోజు ఇక్కడ కూడా బ్రహ్మాండంగా కళ్యాణం జరుగుతుంది. ఇది చూస్తున్నాం కదా మనము, ఆనాడు అప్పుడు నిర్మించినటువంటి కట్టడాలు ఇక్కడ చూడండి. మండపం ఏ విధంగా ఉన్నది మొత్తం మనకి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 స్తంభాలతోటి నిర్మించినటువంటి మనకు ఇది మండపం అయితే కనిపిస్తుంది. ఇక్కడనే స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది అనమాట. మనం చూసుకున్నట్టయితే పైనకి కొంచెం శ్రీచక్ర ఆకారంతో కూడా మనకు ఉన్నది. కొంచెం మనం ముందర చూసుకున్నట్టయితే మనకు స్వామివారికి ఎదురుగానే గరుడు, గరుత్మంతుడు కదా, గరుత్మంతుడు గరుని దర్శనం కూడా చేసుకోవచ్చు. చాలా స్పేస్ ఉన్నది అనమాట. చాలా అంటే చాలా స్థలం ఉన్నది. పబ్లిక్ కూడా చాలా వందల కొద్దీ, వేల కొద్దీ, లక్షల కొద్దీ కూడా ఇక్కడ జాతర జరగడానికి అయితే అవకాశం జరుగుతుంది ప్రతి ఏటా ఏటా. ఇప్పుడు మనం సాక్షాత్తు ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి అయితే వచ్చినాము. కనిపించే దేవుడే మనకు లక్ష్మీ నరసింహస్వామి. చూడండి, మనకు ఆ యాదాద్రి కొండల్లా మనకు ఎట్లయితే మనకు కొలువుదీరి ఉన్నాడో అదే విధంగా ఇక్కడ మనకు లక్ష్మీ నరసింహస్వామి అయితే దర్శనం ఇస్తాడు. చూసుకున్నట్టయితే చూడండి ఎట్లా ఉన్నదో లక్ష్మీ నరసింహస్వామి కొండ సొరకల మనకు యాదాద్రి శిఖరాన మనకి ఎట్లా కొలువుదీరుంటాడో అదే విధంగా కొలువుదీరి ఉంటాడు చూడండి మనకు. ఇది లక్ష్మీ నరసింహస్వామి, ఈ స్వయంగా వెలిసినటువంటి ఉగ్ర నరసింహస్వామి. చూసుకుంటాం కదా, ముందరైతే విగ్రహం ఉన్నది. ఈ విగ్రహం వెనకాల మనకు సాక్షాత్తు బండలకే కొలుదీరడం చూసుకోవచ్చు. సొరికల అంటే కొండ సొరికల, బండ సొరికల కొలువు ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఈయన. ఇది సాక్షాత్తు అంటే మేము కొంచెం లేటుగా వచ్చినాం కనుక మాకైతే కొంచెం స్వామివారి లోపటి దర్శనం అయితే అంటే లాకేసి ఉంది, తాళం వేసి ఉంది కనుక మీకు ఈ విధంగా అయితే చూపిస్తున్నా. వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసిండనమాట. ఆ గుండుకు ఆ కొండలకు స్వయం వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి. ఇది లక్ష్మీ నరసింహస్వామి వచ్చేసి. నా వీడియోస్ ప్రతి ఒక్కరికి నచ్చుతనే అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నన్ను ఏ విధంగా ఆదరిస్తున్నారో ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా నేను పూజించే ఆ దేవాన దేవతల కరుణ కటాక్షం ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు కూడా మీ అందరిపైన ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నా. Thank you so much, thank you for all. ఓం నమః శివాయ. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మీ అందరితోటి కలుసుకుంటా. ఓం నమః శివాయ. దర్శనం చేసుకున్నాం కదా, దర్శనం చేసుకున్న తర్వాత వ్యూ చూడండి. మనం గుట్టపైకి వచ్చిన తర్వాత కొండ ఏ విధంగా ఉంటుందో అక్కడ బోర్డు పైన కూడా రాసి ఉంటుంది శ్రీ లక్ష్మీ నరసింహ దేవాలయం అని.
అది చూడండి, ఇగో ఇప్పుడు కొత్తగానైతే నిర్మించారు అనమాట. అంటే కొంచెం స్పేస్ అప్పుడైతే మామూలుగా పాతగా కట్టింది అది కట్టడము, దాంతోపాటుగా పబ్లిక్ అందరి కోసం అయితే కొత్తగా నిర్మాణం అయితే జరిగినాయి. ఇక్కడ మండపం, మధ్యలో ఒక మండపం, లాస్ట్ ఒక మండపం అయితే నిర్మించారు. మనం కొంచెం ఆ గుడి వెనకాలకి, ఆ గుట్ట వెనకాలకి పోతే మనకైతే ఆ గుట్ట వెనకాలకి మనం పోతే మనకు నాగేంద్రుడు అంటే ఖచ్చితంగా నాగేంద్రుడు, ఇక్కడ నాగమ్మ తల్లి, నాగేంద్రుడు కొలువుదీరుడు కూడా చూసుకోవచ్చు. కొంచెం గుట్ట ముందరికి వెళ్దాం, గుట్ట వెనకాలకి వెళ్దాం. వెనకాలకి వెళ్తే మనకు కనిపిస్తుంది నాగేంద్రుడు. వచ్చేసినాం కదా మనం. ఇక్కడ వచ్చేసి మనకు నాగేంద్రుడు అన్నమాట. ఇగో ఈ నాగేంద్రుడు, ఈ నాగేంద్రుడు అయితే కావాలి ఉంటాడేమో మరి ఇక్కడ నాగేంద్రుడు, అదేవిధంగా గరుడ దేవుడు, అదేవిధంగా మనకి హనుమంతుడు కావాలి ఉండడం అయితే జరుగుతుంది. గుడి గర్భగుడి ఉన్నటువంటి గుట్ట ఇది, గర్భగుడి మీద ఉన్నటువంటి గోపురము ఇది. గుట్ట అంటే మనకు గర్భగుడి ఆ ఏ కొండ సొరకల్లో అయితే మనకు కొలువుదీరుండో ఆ యొక్క బండ సొరికనే ఇది. మనము లోపటంగా చూసుకున్నాం కదా, మీదంగా ఉన్నటువంటి ఆ కొండ సొరికలో దాగున్నటువంటి కొండనే ఇది. ఇక్కడ ఉన్నటువంటి గుడే మనకు గోపురం, గుడి గోపురం. లక్ష్మీ నరసింహస్వామి ఎట్లా విండో స్వయంగా అదే విధంగా మనకు యాదాద్రి ఎట్లా ఉంటాడో అదే విధంగా వెలిసి ఉన్నటువంటి స్థలము. ఈ యొక్క గుడి వచ్చేసి మనకి మదనాపురం లోపట ఉంది, నల్గొండ జిల్లా, మనకు మండలం చింతపల్లి అయితే వస్తుంది. బోర్డు కూడా మనం చూసుకోవచ్చు. ఇది బోర్డు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, గ్రామం మదనాపురం, మండలం చింతపల్లి, జిల్లా నల్గొండ. ఎవరైనా నాగార్జున సాగర్ వాళ్ళు వెళ్ళే రూట్లో ఉన్నటువంటి వాళ్ళు అయినా వస్తే ఖచ్చితంగా ఈ యొక్క గుడిని దర్శనం చేసుకుని వెళ్ళండి. మనకు హైవేకి దగ్గరలోనే ఉంటుంది, హైవేని ఆనుకునే ఉంటుంది గుడి, చూసుకోవచ్చు మనం అందరం వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు చూడండి. ఇక్కడ మనం ఇంకా చూడాల్సిన ప్రదేశం ఇంకా ఇంపార్టెంట్, చాలా అతి పవిత్రమైనటువంటి స్థలం అయితే ఇంకోటి ఉంది. మనం ఎక్కడికి వచ్చినామంటే కొంచెం దగ్గరికి రాగానే మనకు దోన కనిపిస్తుంది. దోన కన్నా ముందు మనకు పాత శివాలయం కూడా ఉంది. పాత శివాలయం చూడొచ్చు మనము. ఇది వచ్చేసి పాత శివాలయం, పాత నిర్మాణం కూడా ఇది. మొత్తం వచ్చేసి పాత గుడి. ఈ గుడికి ముందరనే స్వామివారి హస్తం పాద ముద్రకలు ఉన్నాయి. స్వామివారి ఉగ్రరూపం దాల్చి అతి భయంకరంగా పెద్దగా అయినప్పుడు పాదం మోపితే అక్కడ గంగాజలం అయితే ఏర్పడడం జరిగింది. అది మీకు చూపిస్తా. ఇప్పుడు మనమైతే పాత శివాలయం దగ్గరకు వచ్చినాము. ఇది పాత శివాలయము చూడండి. చిన్నగా అక్కడ మనకు వెలిసి ఉండడం అయితే జరిగింది. ఆ వెనకాలనే మనకు కాల భైరవుడు కూడా మనకు ఉన్నాడు చూడండి. పాత శివాలయం చాలా అంటే చాలా ఓల్డ్ శివాలయం అనమాట.
ఇట్లా ఉంది చూడండి, మొత్తం శ్రీచక్రం ఆకారంలో పైకి వెలిసినటువంటి శివుడు మనకు స్వయంగా వెలిసిండు ఇక్కడ మనకు. అదేవిధంగా మనకు కాళ్ళ భైరవుడు వెనకాల చూస్తారు కదా, కాళ్ళ భైరవుడు, మహానంది. మహానంది అయితే ఇంకా చాలా పురాతనంగానైతే ఉంది. ఈ యొక్క శివునికి ఎదురుగానే మనకు అప్పుడు ఉగ్రరూపం దాల్చి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం శాంతి కోసం అడుగు పెడితే ఏర్పడ్డటువంటి దోన ఇది. చూడండి, మనము శివుని మనకు స్వయంగా మనకు లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంతో అడుగు పెడితే ఏడిపెట్టేటువంటి కోనేరు ఇది. చూసుకోవచ్చు మనము. ఆయన వస్తాం, ఆయన లక్ష్మీ నరసింహస్వామి పాదం, నరసింహస్వామి పాదం ఎట్లా ఉన్నదో ఈ కోనేరు ఆ విధంగా ఉంది. కొంచెం ముందరికి వెళ్ళి అయితే చూద్దాం మనము. అగో చూసుకున్నారు కదా, సేమ్ నరసింహస్వామి పాదం ముద్ర ఇది. ఇది వెనకాల పాదం వచ్చేసి వెనకలకి ఉంటుంది కదా, ఇది సంబంధించింది. ఇది ముందరకు వచ్చేసి మనకు వేళ్ళకు విధంగా మనకు గుర్తున్నాయి చూడండి అక్కడ మూలకి. అది ఉన్నటువంటి స్థలం వచ్చేసి మనకు ఆ స్వామివారి ముందలి పాదాలు వేళ్ళు ఉంటాయి కదా, వేళ్ళకు సంబంధించింది. ఇక్కడ లాస్ట్కు మెట్ల తరపు నుంచి మెట్లు కట్టున్నాయి కదా, అక్కడ వచ్చేసి మనకి స్వామివారి మడిమె ఉంటుంది కదా, మడిమ స్థలం అనమాట. పాదం అడిగేసి మనకు నరసింహస్వామి Temple కి అయితే దుంకేసిన అనమాట. మనకు లక్ష్మీ నరసింహస్వామి యాదాద్రికి మనకు ఆయన పాదాలు కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ఉగ్రరూపం పెద్దగా దాల్చి అడుగు పెడితే ఏర్పడ్డటువంటి కోనేరు దోన ఇది. కొంచెం మనం లోపలికి వెళ్ళి కూడా ట్రై చేద్దాం. మనం దగ్గరికి అయితే వెళ్దాం. చూడండి, ఇక్కడ గంగాజలము కూడా ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. ఆ విధంగా 24 గంటలు మనకి ఉన్నటువంటి సంవత్సరానికి 365 రోజులు ఇక్కడ నీళ్లు గంగాజలం అయితే ఎప్పటికి కూడా ఎండిపోవంట. ఇక్కడ ఇందులోపలికి గంగాజలం నీరు ఎక్కడి నుంచి వస్తుంది కూడా ఎవరికి తెలియదు. ఆ విధంగా ఉన్నటువంటి నరసింహ స్వామి పాదంతో పాదం పెడితే ఏర్పడ్డటువంటి దోననే ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దోన. లక్ష్మీ నరసింహస్వామి పాదం పెడితే హస్తం, ఆయన ఒక పాదం పెడితే ఏర్పడ్డటువంటి కోనేరు ఈ యొక్క కోనేరు. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ఉన్నటువంటి ఈ పాదం, ఆయన పాదం అయితే ఉగ్రరూపం పెద్దగా దాల్చి ఆయన దుంకుండనమాట. ఉగ్రరూపంతో దుంకుతుంటే ఆ దుంకుతే అతని పాదంతో ఏర్పడ్డటువంటి కోనేరు.